Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు అయితే మరలా నేను jonnagiri అయితే వచ్చేసానండి. ఇది కూడా జొన్నగిరిలో ఎక్కడికి వెళ్తున్నాను అంటే madhnathapuram కొండ దగ్గరకు అయితే వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను మరలా వజ్రాల వేటకనేది వచ్చేసానండి. మళ్ళీ మీకు అక్కడ మధునంతపురంలో సిచ్యువేషన్ ఎట్లా ఉంది ఏంటి అన్నది చెప్పడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు madhnathapuram మనం ఇటు సైడ్ బస్ స్టాండ్ వైపు కాకుండా ఇటు సైడ్ అయితే నేను మీకు రోడ్డు అయితే చూపించేస్తున్నాను.
దెబ్బకి తవ్వి పారేశారు కొండంతా.
ఇక్కడ చుట్టుపక్కల పొలాల్లో కూడా జనం అయితే ఉన్నారండి. ఇప్పుడైతే మనం madhnathapuram దగ్గరకు అయితే వచ్చేసాము. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.
వీడియో తీసుకోవటం, పెట్టుకునేటప్పుడు కాస్త జూమ్ చేసుకొని పెట్టుకోవటం.
సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది కంపల్సరీ యాక్టివేట్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం madhnathapuram అయితే వచ్చేసామన్నమాట. మీ అందరికీ ఈ ప్లేస్ ఎక్కడ ఏంటి అన్నది కూడా ఆల్రెడీ తెలిసే ఉంటుంది. నా వీడియోలో కూడా ఇదివరకు ప్రీవియస్ వీడియోలో కూడా చూసే ఉంటారు. ఇది వచ్చేసి madhnathapuram బస్ షెల్టర్ దగ్గర అండి. madhnathapuram బోర్డు చూసారు కదా, దీనికి ఇటు సైడ్ అనమాట. ఇది వచ్చేసి madhnathapuram బస్ స్టాండ్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జనం అయితే ఎంతమంది ఉన్నారో కదా. ఇక్కడ కూడా వజ్రాలు అయితే దొరుకుతున్నాయి అన్నమాట. ఇక్కడ కూడా అయితే జనం అయితే వచ్చేసి వెతుక్కుంటున్నారు. ఇక్కడ చూడండి, నేను మీకు మొత్తం ఇక్కడ ఎంతమంది క్రౌడ్ ఉండారో కూడా చూపిస్తాను.
ఏంటది నాన్న తీయా?
ఏమన్నా తింటావా?
ఏమొద్దు,
ఇక్కడైతే ఎవరు కూడా డైరెక్ట్ వీడియో అయితే తీయటానికి అయితే ఊరుకోవట్లేదు అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు చూసి చూడనట్టుగా మీకు వీడియో, నా సబ్స్క్రైబర్స్కి వీడియో కావాలి కాబట్టి నేను ఈ విధంగా అయితే వీడియో అయితే తీశాను. చూడండి, చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చి కూడా మరి వజ్రాల వేట అయితే చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం మధునంతపురంకి లోపల వైపుకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇటు సైడ్ అయితే పొలాలు కూడా ఉన్నాయి.
స్ట్రక్ అయిపో.
వీళ్ళందరూ కూడా వజ్రాల కోసం వెతుక్కోవటానికి వచ్చిన వాళ్ళే. మేము ఆ ఛానల్లో చూసి వచ్చామని చెప్పేసి అయితే చెప్పుకుంటున్నారు. ఇదిగోండి, నేను చెప్పాను కదా, madhnathapuram లోపలికి అయితే వచ్చాను.
గట్ట తీసిచ్చినాడు ఇవి.
ఇక్కడైతే ఒక అతను అయితే నాకు స్టోన్ దొరికిందని అయితే చూపిస్తున్నాడు.
గడ్డకి ఇవి అట్లే పెట్టుకో, పో నీకు దొరుకుతుంది.
అది నేను ఆయన ఏంటంటే వీడియోలో అయితే నేను కనిపించను, నీకు కావాలంటే వీడియో తీసుకో అన్నారు. చాలా ట్రాన్స్పరెంట్గా ఉందండి స్టోన్ మాత్రము. ఇక్కడ చుట్టుపక్కల కూడా పొలాలు అయితే పడ్డాయండి. పొలాలు ఆల్రెడీ అయిపో వస్తున్నాయి అన్నమాట. వేస్తున్నారు కదా. దయచేసి పొలాలు ఉన్న పొలాల్లోకి అయితే వెళ్ళకండి. ఖాళీగా ఉన్న ప్లేసుల్లో మాత్రమే వజ్రాల వేట అనేది చేసుకోండి.
ఫ్రెండ్స్, మనం బసినేపల్లి స్టార్టింగ్ దగ్గర నుంచి చూసుకుంటా వస్తే మనకు ఎక్కడ పడితే అక్కడ పొలాల్లో చెరువు తాండా, ఇట్లాగా ఎర్రగుడి, ఈ ప్లేసుల్లో ఏ పొలాల్లో చూసినా కానీ ఇద్దరు ముగ్గురు జనం అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటున్నారు. ఇది ప్లేస్ వచ్చేసి madhnathapuram లోపలికి వస్తే మనకి ఈ ప్లేస్ అనేది కనపడుతుందండి. మనకి ఇక్కడైతే మనకి ఎటువంటి పంట అయితే వేయలేదన్నమాట. కానీ ఇక్కడైతే పెద్ద పెద్ద గొయ్యలు అయితే తీసేసి వెతుక్కున్నారు. సో నేను కూడా ఇప్పుడు ఇక్కడ వెతుకుదాము, చూద్దాం అసలు ఏరియా ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి నేనైతే ఇటైతే వచ్చాను. చూడండి ఎట్లా ఉందో. ఇట్లాంటి ప్లేసుల్లో మనము ఏదన్నా స్క్రూ డ్రైవర్ కానీ దేంతోనైనా కానీ వెతుక్కోవచ్చు, నిదానంగా కూర్చొని అయితే వెతుక్కోవచ్చు. అది వర్షం పడ్డా తెల్లారి వెతుక్కుంటే ఇంకా బాగా అయితే దొరుకుతాయి అన్నమాట మనకి. ఎందుకంటే ఆ వేడికి, ఆ వర్షం పడ్డ వేడికి, భూమిలో ఉన్న వేడికి అవి అయితే పైకి వచ్చేస్తాయి. అప్పుడు మనకి వెతుక్కోవటం ఈజీగా అవుతుంది.
అయితే ఎవరు కూడా వీడియో తీయటానికి అయితే ఊరుకోవట్లేదండి. ఎందుకు అంటే మమ్మల్ని యూట్యూబ్లో పెడతారు, చూపిస్తున్నారు, చాలా వైరల్ అయిపోతుంది అని చెప్పేసి చాలామంది ఏంటంటే వీడియో తీయటానికి ఒప్పుకోవట్లేదు, చూడటానికి కూడా కనీసం మాట్లాడటానికి కూడా ఎవరు ఇష్టపడట్లేదు అనమాట. ఎందుకు అంటే ఈ మధ్య ఈ vajralaveta అనేది బాగా ఎక్కువైపోయింది కదా, సో అందుకని చెప్పేసి ప్రాబ్లంగా ఉంటుంది, మమ్మల్ని వీడియో తీయొద్దు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే నా సబ్స్క్రైబర్స్కి వీడియో అనేది కావాలి కాబట్టి నాకు కుదిరిన టైంలో వచ్చి నేనైతే ఈ విధంగా వీడియో అయితే తీస్తున్నాను. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను, వాళ్ళతో మాట్లాడటానికి అయితే ట్రై చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వచ్చే వాళ్ళు అయితే వస్తూనే ఉన్నారు, ఎత్తుకునే వాళ్ళు ఎతుకుతూనే ఉన్నారు. కానీ అది అనేది దొరకాలి అంటే మన యొక్క అదృష్టం పైన ఆధారపడి ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి వెతుకుతున్నారు. ఎవరో ఒకరికైతే ఖచ్చితంగా అయితే దొరుకుతుంది, ఇక్కడైతే మాత్రం కంపల్సరీ దొరుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Okay friends, bye friends.